దిగి వచ్చేటటువంటి దర్శనం ఇచ్చాడు. ఎలాంటి సమయంలో దర్శనం ఇచ్చాడని నేను ఆలోచించడం ప్రారంభించాను. అసలు ఆయన సమయం ఏంటి? ఎలాంటి సమయంలో దేవుడు దర్శనాన్ని ఇస్తాడు? ఒకసారి అనండి, ఎలాంటి సమయంలో అని. ఎలాంటి సమయంలో అంటే పారిపోతున్నటువంటి సమయంలో అండి. He was running away from his home. ఆయన ఎక్కడి నుంచి పారిపోతున్నాడు తెలుసా అండి? ఇంటి నుంచి పారిపోతుంటున్నాడు. ఒక యవనస్తుడు, ఒక 77 సంవత్సరాల మరి యవనస్తుడు, ఇంకా వివాహం కాలేదు అతనికి, ఇంకా తను వివాహంలోనికి ఇంకా వెళ్ళలేదు. అలాంటి యవనస్తుడు తండ్రి దగ్గర నుంచి పారిపోతుంటున్నాడు, తల్లి దగ్గర నుంచి పారిపోతున్నాడు, అన్న దగ్గర నుంచి పారిపోతుంటున్నాడు, తన ఇంటి నుంచి పారిపోతున్నాడు, తన స్వదేశం నుంచి పారిపోతుంటున్నాడు. తాను ఎందుకు పారిపోతున్నాడు? ఈ దినాన ఎల్ బెతేల్, బెతేల్లో ఎవరికి చోటు ఉందో తెలుసా అండి? మనం అనుకుంటాం చాలా పరిశుద్ధులకే చోటు అనుకుంటాం. ఎల్ బెతేల్ ఎవరికి చోట తెలుసా? ఇది పారిపోతున్నటువంటి వారు. పారిపోతున్నావా? ఆ రోజు యాకోబు పారిపోతుంటున్నాడు, అందరి నుంచి పారిపోతున్నాడు. ఈ జీవితం వద్దనుకొని పారిపోతున్నాడేమో, ఈ బ్రతుకు వద్దనుకొని పారిపోతున్నాడేమో, ఈ కష్టం వద్దనుకొని పారిపోతున్నాడేమో, ఈ నష్టం వద్దనుకొని పారిపోతున్నాడేమో, ఈ ఇబ్బందులు వద్దని పారిపోతున్నాడేమో, నా ప్రాణము కాపాడుకోవడానికి పారిపోతున్నాడేమో, ప్రాణ రక్షణ కొరకు పారిపోతున్నాడేమో, ఈ ప్రాణాన్ని మరి సురక్షితంగా ఉంచుకోవడానికి పారిపోతున్నాడేమో. పారిపోయే వారందరూ కూడా దేవుని మందిరంకు వచ్చుదురు గాక.